సత్యమన్నతోని మాకు ఒక నలభై ఏళ్ళ సం అనుభవం సంబంధాలు ఉన్నాయి. మా ఒక కుటుంబం లెక్క హైదరాబాద్లో మా ఇంట్లోనే ఉంటుండే. మేము అందరం కలిసి తిరిగే వాళ్ళము. ఎస్డి మీద తిరిగే వాళ్ళము. కాలేజ్ ఎలక్షన్స్ ఉంటుండే, ఎస్డి మీద సిటీ అంతా తిరిగే వాళ్ళము. ఒక మంచి అన్నను పొడగొట్టుకున్నాం మేము. ఆయన లేని లోటు కనిపిస్తుంది. బీసీల ఒక పులిబుడ్డ లాంటి సత్యమన్న లాంటి పులిబుడ్డలు బీసీలల్లో చాలా తక్కువ మంది ఉన్నారు. అట్లా అందరు కూడా సత్యమన్నను ఆదర్శంగా తీసుకొని మనం ముందు ముందు బీసీ రాజ్యానికి సత్యమన్న మహబూబ్నగర్ జిల్లాలో ఒక పులిబిడ్డ, బీసీ బిడ్డ.
కానీ మహబూబ్నగర్లో ఎంత ప్రేమ అనురాగాలు సంపాదించిండో హైదరాబాద్లో కూడా చింతల బస్తీలో ఉండి మా రకంగా ఉన్నాడు అని చెప్పారు.
నమస్తే. అంత ఎంత మా హైదరాబాద్లో కూడా అట్లా మా అందరితోని మంచి సంబంధాలు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరితో.
అప్పుడు.
మనం.